కూడా మనం మందులు ఇవ్వడానికి వచ్చినాము. మన అగ్రి గ్రాన్యూల్స్, ప్రొటెక్, హుమెక్, అగ్రియేట్ ఇవ్వడానికి వచ్చినాం. తర్వాత ఎట్లుంటుందో వీడియో చూద్దాం. ఇప్పుడైతే ఇదైతే టమాటా తోట బాగానే ఉంది. ఇటు అటు బీర చెట్లు చూపిస్తాను.
ఇది డ్రిప్పు, ఇది ఎక్కడి అక్కడ.
ట్రిప్ ఇక్కడే అక్కడ చూ ఇక్కడ బీర చెట్లు చూడండి. అటు బీర చెట్లు ఇటు మొత్తం కొంచెం ముడత ముడత వస్తుంది అన్నట్టు సారు. ఈ ఆకు అనేది ఇట్లా అయిపోతుంది మొత్తం. ఇక చూడండి చెట్టు ఇట్లా ముడత ముడత వస్తుంది. ఇప్పుడు మన అగ్రి ప్రోడక్ట్ ఇవి ఇస్తాము. ఇచ్చినాక మళ్ళీ ఒకసారి వీడియో తీసుకుందాం. ఇదంతా బీ బీర తోటనే. ఎన్ని ఎకరాలు ఉంటుంది?
ఇది ముప్పై గుంటలు.
ముప్పై గుంటల.